అన్నీ తెలిసినవాడు, అంతటా వ్యాపించున్నవాడు, అన్నీ తెలిసినవాడు, తెలియందంటూ తెలియందంటూ లేనివాడు ఒక్కడే ఈశ్వరుడు ఒక్కడే, పరమాత్మ ఒక్కడే. అర్జున, ఇక్కడ కూర్చున్న నలుగురు గురించే నీకు తెలుసు. ఈ భూమి, ఈ ప్లానెట్ వచ్చాక, ఈ ఎర్త్ వచ్చాక, ఈ ఖగోళం వచ్చాక ఒక మాట గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు ఎంత జీవకోటి, ఎన్ని శరీరాలు ఈ భూమి మీదకి వచ్చినాయో, మనం అందరం చనిపోయాక కొత్త కొత్త శరీరాలు మళ్ళీ ఎటువంటి శరీరాలు ఈ భూమి మీదకి వస్తాయో వాళ్ళందరి గురించి నాకు తెలుసు, నీకు తెలియదు. నీకు నాకు తేడా ఇదే అంటాడు. ఇది భగవంతుడు కల్పించటం కాదు. బాగా అర్థం చేసుకోండి. భగవంతుడు ఈ సృష్టిని కల్పించడం కాదు, కల్పించడం కాదు, భగవంతుడే ఈ లోకంగా ఉన్నాడు. భగవంతుడే ఈ లోకంగా ఉన్నాడు, జీవకోటిగా ఉన్నాడు. అయితే జీవకోటికి మనం ఏమి సహాయ సహకారములు అందించినా అది భగవంతుడికి నైవేద్యం పెట్టినట్టే. భగవంతుడి దేహ ఈ సృష్టిని కల్పించడం కాదు, సృష్టిగా కూడా ఉన్నవాడు ఆయనే, కల్పించడం కాదు. ఇలా నీకు ఇది కనిపిస్తుంటే ఇలా సృష్టిగా నీకు కనిపించేవాడు కూడా కనిపించని వాడే ఇలా కనిపిస్తున్నాడు. అంచేత నువ్వు ఈ జీవకోటికి ఏది చేసినా ఎవరికి చేస్తున్నావు? నువ్వు పరమాత్మకి చేస్తున్నావు. ఏం చేత నీ కనిపించని వాడు కనిపిస్తున్నాడు. ఎలా కనిపిస్తున్నాడు నీకు? లోకంగా కనిపిస్తున్నాడు. అయితే కనిపించేదాన్ని ఆధారంగా చేసుకుని ఆ కనిపించని వాళ్ళు ప్రవేశించవయ్యా. ఆ కనిపించే దాన్ని అంతా సపోర్ట్గా తీసుకుని ఆ కనిపించని దానిలో ఐక్యమవు. అది నేమ్లెస్, అది ఫారమ్లెస్, అది నేమ్లెస్ అని, అది రూపరహితము, నామరహితము, జన్మరహితము, సృష్టిరహితమే. కానీ అన్నిటినీ ఇలా కనిపించేవాడు కూడా ఆయనే. దీన్ని ఆధారంగా చేసుకుని, దీన్ని సపోర్ట్గా చేసుకుని ఆ రూప ఆ రూపరహితమైన నామరహితమైన దాంట్లో ఐక్యం పొందవయ్యా అర్జున.